Hi everyone, Instagram మనం ఎటువంటి మోసాలు చూస్తాము, ఎటువంటి మోసాలు మనం చేస్తారు? ఎందుకంటే మనం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు చాలా మంది ఎక్కువగా యూస్ చేసే యాప్స్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. సో ఇన్స్టాగ్రామ్లో ఎటువంటి స్కామ్స్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఆ స్కామ్స్ నుంచి మనం ఎలా బయటపడాలి, ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము నిద్రలేసిన దగ్గర నుంచి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి చాలా మనం చెక్ చేస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాం కదండి. సో చాలా మంది చాలా రకాలుగా ఎక్కువగా యూస్ చేస్తున్న యాప్ మనం ఇన్స్టాగ్రామ్ అనమాట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ప్లస్ ఫేస్బుక్. ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే షార్ట్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి, రీల్స్ ఎక్కువగా ఉంటాయి. సో విత్ ఇన్ 10 సెకండ్స్ నుంచి 60 సెకండ్స్ లోపు వాళ్ళు చెప్పాల్సింది చెప్పేసి కంప్లీట్ చేస్తారన్నమాట. సో మనం ఎక్కువగా ఎడిక్ట్ అయ్యేది వీటికి, ఎందుకంటే కొన్ని ఫన్ కొంచెం ఎక్కువగా ఇంట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి ఇంట్రెస్టివ్గా మనం ఎక్కువగా వీటికి అట్రాక్ట్ అవుతూ ఉంటాము. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సో ఎప్పుడైతే మనం ఎక్కువగా దేనికైతే అట్రాక్ట్ అవుతామో ఆ టైంలోనే స్కామర్స్కి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి యాప్స్ ద్వారా మనల్ని అట్రాక్ట్ చేసి స్కామ్స్లో ఇరికించేసి డబ్బులు మన దగ్గర నుంచి కొట్టడానికి ఎక్కువగా. సో ఇవన్నీ చూసేలోపు ఒక లైక్ అయితే వేసేయండి. సో ఫస్ట్ స్కామ్ ఏంటంటే హై ప్రైజ్ మనీస్ అండి. అంటే పలానా గేమ్ ఆడండి, లేదా పలానా థింక్ చేస్తే మీకు ఎక్కువ మనీ వస్తుంది, ప్రైజ్ మనీ చాలా వస్తుంది, క్రోర్స్ రూపీస్ సంపాదించవచ్చు ఇమ్మీడియట్గా, వన్ గేమ్ ఆడండి మీకు 1 క్రోర్ రూపాయ వచ్చేస్తుంది. సో ఇటువంటివి కూడా ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటారండి. కానీ ఇటువంటి పోస్ట్ చేసినప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఒక చిన్న గేమ్ ఆడితేనో లేకపోతే చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తేనో మనకి అంత రూపాయలు వచ్చేటైతే వాళ్ళు ఈజీగా ఇచ్చారు కదా అమౌంట్ మనకి. సో అక్కడ ఏదో లిటిగేషన్ ఉంటుంది కదా. సో ఆ చిన్న లాజిక్ అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడైనా కానీ మీరు ఇటువంటి kind of things like high price moneys things చూసినప్పుడు ఏంటంటే ఫస్ట్ వాటిని వెరిఫై చేసుకోండి, ప్రాపర్గా ఉందా లేదా, ప్రాపర్ కంపెనీయా కాదా అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే వాటికి ట్రై చేయండి. లేకపోతే ట్రై చేయకుండా ఉండటమే చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఎక్కువగా మోసపోయే అవకాశమే ఎక్కువగా ఉంటుంది అటువంటి వాటిల్లో. రెండో రకం వచ్చేప్పటికి ఇంపర్సిఫికేషన్స్ అండి. అంటే మనకి తెలిసిన స్టార్స్ కానివ్వండి, బాలీవుడ్ స్టార్స్ కానివ్వండి, హాలీవుడ్ స్టార్స్ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి. సో ఒక మనకు సెలబ్రిటీ అనుకోండి. సో ఆ సెలబ్రిటీ అకౌంట్ వెరిఫై చేసి ఉంటుంది యాక్చువల్గా. సో కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ సెలబ్రిటీ అకౌంట్ లాంటి అకౌంట్ ఇంకోటి క్రియేట్ చేస్తారు, కానీ ఆ సెలబ్రిటీస్ కూడా తెలియదు అనమాట అది. సో వీళ్ళు ఏం చేస్తారు, ఆ సెలబ్రిటీస్ అకౌంట్ ఫేక్ అకౌంట్స్ అనుకోవచ్చు. సో ఆ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి వాటిని జనాలు ఫాలో అయ్యేలా చేస్తారనమాట. సో ఫాలో అయ్యేలా చేసి వాళ్ళు కొన్ని different different kinds of extra అవన్నీ మీకు చెప్తా ఉంటారన్నమాట. అక్కడ వెళ్ళండి, ఇక్కడ పర్చేస్ చేయండి, అవి పర్చేస్ చేయండి అని చెప్పేసి వాటిలో కూడా ఎక్కువగా Frauds ఉంటాయి అనమాట. లేదా మీ దగ్గర పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకునేసి వాటి నుంచి వాళ్ళు మనీ అడగటం కానీ ఇలా కూడా చేస్తారన్నమాట. సో ఎప్పుడు కూడా ఒకవేళ మీరు సెలబ్రిటీస్ కానివ్వండి లేదా ఎవరైనా స్టార్స్ని కానివ్వండి ఫాలో అవుతున్నారు అంటే ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, జస్ట్ క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి, ఆ సెలబ్రిటీస్ అకౌంట్ ఒరిజినలా కాదా, లేదా మీరు ఏదైనా ఫేక్ అకౌంట్ని ఫాలో అవుతారు. మూడో రకం వచ్చేప్పటికి ఫిషింగ్ అటాక్స్ అండి. ఫిషింగ్ అటాక్స్ అంటే మనకు తెలుసు కదా, మీరు పిరానా సినిమా చూసే ఉంటారు కదా, ఒక చేప వచ్చేసి సడన్ గా తినేస్తూ ఉంటుంది జనాల్ని. సో ఇటువంటి కైండ్ ఆఫ్ థింగ్స్ అనమాట ఇక్కడ కూడా. ఎలా అంటే ఈ ఫిషింగ్ అటాక్స్ అంటే వాళ్ళు ఏదైనా లింక్స్ పెడతారు, లేకపోతే దాంట్లో ఏదైనా యాప్స్ డౌన్లోడ్ దానికి లింక్స్ ఎక్కువగా పెడతారన్నమాట. అటాచ్మెంట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి దాంట్లో పెడతారన్నమాట. సో మనకు తెలియకుండా ఎప్పుడైతే ఆ లింక్స్ కానివ్వండి, అటాచ్మెంట్స్ కానివ్వండి మనం క్లిక్ చేస్తామో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన మొబైల్లోకి ఒక ఏపీకే యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. మన మొబైల్ కంట్రోల్ అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకనేసి వీటిని ఫిషింగ్ అటాక్స్ అంటారన్నమాట. సో ఎప్పుడైనా కూడా మీరు ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా మీకు తెలియని వ్యక్తి మెసేజ్ చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానివ్వండి ఇటువంటి పెట్టినప్పుడు అక్కడ ఇచ్చిన లింక్స్ కానివ్వండి, అటాచ్మెంట్స్ కానివ్వండి క్లిక్ చేయొద్దు. క్లిక్ చేశారంటే మీ మొబైల్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది, మీ అమౌంట్ లూజ్ అయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఫోర్త్ వన్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ అండి. ఈ మధ్య మీరు ఎక్కువగా చూస్తూ ఉన్నారు, క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఎక్కువగా డబ్బులు వస్తాయి మీకు, 10,000 పెట్టండి 50,000 వస్తాయి, 1,00,000 రూపాయలు పెట్టండి 10 లక్షలు వస్తాయి అని చెప్పేసి ఎంతో మంది ప్రమోట్ చేస్తూ ఉన్నారు కూడా. సో ఇటువంటి స్కామ్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా ఇటువంటి స్కామ్స్ కానివ్వండి, లేదా ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇటువంటి రీల్స్ కానివ్వండి చూసినప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడూ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది మనకు తెలిసిన ప్రాపర్ రెగ్యులేటరీ ఉన్న వాటిలో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. అది ఎవరూ కూడా ఇటువంటి ప్లాట్ఫామ్స్లో లైక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వరండి. ప్రాపర్గా ఇచ్చేవాళ్ళు రియల్ వెబ్సైట్లో మాత్రమే ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఇటువంటి చూసినప్పుడు ఫస్ట్ ఆ వెబ్సైట్కి వెళ్ళి ప్రాపర్గా చెక్ చేయండి, ఆ వెబ్సైట్ ప్రాపరా కాదా, ఫేకా ఒకవేళ అనేసి చెక్ చేసుకోవాలి. కానీ నా సజెషన్ ఏంటంటే ఎవరైనా కానీ మిమ్మల్ని ఎవరైనా వచ్చి అడిగినప్పుడు ఫస్ట్ క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయండి, డబ్బులు వస్తాయి మీకంటే, దయచేసి క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయొద్దు. ఇది నా సజెషన్ మాత్రమే. ఎందుకంటే క్రిప్టో కరెన్సీ రెగ్యులారిటీ అనేది లేదు ఇండియాలో, లీగలైజేషన్ అనేది కాదు అది. ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం, దాంట్లో కావాలంటే ఆ వీడియో కూడా మీరు రిఫర్ చేసుకోవచ్చు. సో ఇన్వెస్ట్మెంట్ Frauds ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి రీల్స్ కానీ అటువంటి యాడ్స్ కానీ వచ్చినప్పుడు దయచేసి వాటిని అప్రోచ్ అవ్వద్దు. అప్రోచ్ అయ్యారంటే మీరు ఎక్కువగా సంపాదించేదానికంటే కూడా అమౌంట్ లూజ్ అవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. సో ఇంకోటి వచ్చి పార్ట్ టైం జాబ్ ఆఫర్స్ అండి. చాలా మంది కూడా ఇప్పుడు నేను గమనిస్తూ ఉన్నాను, ఇప్పటికి ఎక్కువగా ట్రెండింగ్ లో ఉన్నది వచ్చి టెలిగ్రామ్ స్కామ్ అనమాట. పార్ట్ టైం జాబర్స్ అని జాబ్ ఆఫర్స్ అని చెప్పేసి మీకు ఆఫర్ చేస్తారు, ఒక టాస్క్ ఇస్తారు, ఫ్రీ టాస్క్, డబ్బులు ఇస్తారని చెప్పేసి చెప్తారు. తర్వాత ప్రీపెయిడ్ టాస్క్ అంటారు, ప్రీపెయిడ్ టాస్క్ చేసినట్టు మీ డబ్బులు కడితే టాస్క్ చేయాలని చెప్పేసి సో అలా కట్టించుకుంటూనే ఉంటారు అమౌంట్ మీ దగ్గర నుంచి. అమౌంట్ లక్షల్లో కోట్లలో కూడా లాగేసినారన్నమాట. ఇప్పటి వరకు 2023లో దగ్గర దగ్గరగా 10,000 కోట్ల రూపాయల వరకు ఈ ట్రెండింగ్ స్కామ్ అనమాట. ఇది టెలిగ్రామ్ స్కామ్ అనేసి, టాస్క్ స్కామ్ అని కూడా అంటారు దీన్ని. సో దీంట్లో 10,000 కోట్ల రూపాయల వరకు జనాలు కోల్పోయినారన్నమాట. అట్ the same time 2024లో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది స్కామ్, ఇంకా రన్నింగ్ లో ఉంది, జనాలు కోల్పోతూనే ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, వీళ్ళు ఇటువంటి స్కామ్స్ గురించి part time job offers, online job offers అన్నప్పుడు దయచేసి వాటిని చెక్ చేసుకోండి. ఎవరు కూడా ఫ్రీగా డబ్బులు మీకు ఇవ్వరు, ఇస్తున్నారంటే అక్కడ ఏదో మోసం ఉందని గమనించాలి. ఆ చిన్న లాజిక్ మాత్రం మర్చిపోవద్దు మీరు ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇది చాలా ట్రెండింగ్ స్కామ్. దీని గురించి కూడా మనం ఒక వీడియో చేస్తున్నాము మన ఛానల్లో, ఆ వీడియో గమనించండి. ఇప్పుడు చూసారు కదా, మీకు ఇన్ని రకాల స్కామ్స్ అవుతామని ఇన్స్టాగ్రామ్లో కూడా అని చెప్పాను కదా. సో ఇటువంటి స్కామ్స్ నుంచి మనం బయటపడాలి అంటే, ఎందుకంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే యాప్, సో పద్దాకలు మనం కదిలిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం యాప్. ఇటువంటి స్కామ్స్ కోసము స్కామ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మనం యాప్లోకి వెళ్ళకుండా ఉండలేం కదా. సో అందుకనేసి ఇటువంటి స్కామ్స్ నుంచి మనం బయటపడాలి అంటే, ఇటువంటి స్కామ్స్ మనం ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రికాషన్స్ మనం తీసుకోవాలి. సో అటువంటి ప్రికాషన్స్ అనేవి ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ప్రికాషన్ ఎలా ఉంటుందంటే అండి, 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్. అంటే మనం ఒక యాప్లోకి వెళ్ళే ముందు జస్ట్ మనం ఏం చేస్తామంటే మనము పాస్వర్డ్స్ ఇవ్వటం మనం సో లేకపోతే ప్యాటర్న్ పెట్టుకుంటాం కదా. సో అటువంటివి ఓటీపీస్ కానివ్వండి, లేదా 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అంటే వన్ స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, లేకపోతే ఫస్ట్ మీరు ఆ ప్యాటర్న్ పెట్టుకునేసి నెక్స్ట్ లాగిన్ అవడానికి ఓటీపీస్ కానివ్వండి, మన మొబైల్ బ్యాంకింగ్లోకి లాగిన్ అయినప్పుడు ఎట్లా ఓటీపీస్ వస్తాయో పాస్వర్డ్స్ ఇస్తాము, సేమ్ అలాగే 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ కానీ పెట్టుకోగలిగితే ఎటువంటి వాళ్ళు కూడా దాంట్లోకి ఎంటర్ అయ్యే ఆస్కారం అనేది తక్కువగా ఉంటుంది. సెకండ్ వచ్చేప్పటికి మీరు ఎప్పుడైనా కానీ ఎటువంటి సస్పీషియస్ యాక్టివిటీ మీ మొబైల్లో చెక్ చేస్తున్నప్పుడు, మీ రీల్స్లో కానివ్వండి ఏమైనా చూస్తున్నప్పుడు మీకు అది సస్పీషియస్గా అనిపించింది అనుకోండి, అది ఓకే కరెక్ట్ కాదు, దీంట్లో ఏదో తేడా ఉంది ఫ్రాడ్ అని చెప్పేసి, సో అటువంటి వాటిని ఫస్ట్ మీరు క్లిక్ చేసుకున్న తర్వాత వాటిని రిపోర్ట్ చేయండి. అలా రిపోర్ట్ చేస్తే ఏమవుతుందంటే ఇన్స్టాగ్రామ్కి అది రిపోర్టింగ్ వెళ్తుంది అనమాట. సో ఆటోమేటిక్గా ఇన్స్టాగ్రామ్ టీమ్ వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని క్రాస్ వెరిఫికేషన్ చేసి అది కరెక్టా కాదా అని చెప్పేసి చేసినప్పుడే ప్రాపర్గా మంచి కంటెంట్ మాత్రమే వచ్చేలాగా.
అలా వెరిఫై చేస్తాం
సో ఇంకోటి వచ్చేప్పటికి ఏంటంటే never share your passwords or personal information.
ఆస్కారం ఉంటుంది.
ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎటువంటి యాప్స్ కానీ కానివ్వండి, ఏవైనా కానీ మన ఫోన్లో యూస్ చేస్తున్నప్పుడు మన ఫోన్ కానివ్వండి, ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే మనం ఇస్తామో, లైక్ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానివ్వండి, లేకపోతే మన బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, ఈ డీటెయిల్స్ అనేవి ఎప్పుడు కూడా ఎవరికి షేర్ చేయొద్దు. ఇలా షేర్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అమౌంట్ కోల్పోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అండి, మీ సాఫ్ట్వేర్ని అంటే లైక్ మన మొబైల్లో ఏ యాప్ డౌన్లోడ్ చేసినా కూడా ఎప్పటికప్పుడు కూడా వాటిని అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇచ్చే అప్డేట్స్ ఎక్కువ వస్తాయి, ప్లస్ సెక్యూరిటీ అనేది ఎక్కువగా ఉంటుంది మన యాప్లో. సో గుర్తుపెట్టుకోండి, మన సాఫ్ట్వేర్స్ ఎప్పుడు కూడా అప్ టు డేట్లో ఉండాలి. అలా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్ట్రాంగ్ పాస్వర్డ్. లైక్ మనం ఏ ఫోన్ వాడుతున్నా కానివ్వండి, ఏ యాప్ యూస్ చేస్తున్నా కానివ్వండి, ఏ ఈమెయిల్ కానివ్వండి, మనం పాస్వర్డ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి ఇప్పుడు. సో ఆ పాస్వర్డ్ లేకపోతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు లాగిన్ అవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. And plus easy passwords like welcome 123 ఇట్లాంటివి స్మాల్ స్మాల్ ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయగలిగే పాస్వర్డ్స్ ఇచ్చారనుకోండి, అవి ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతాయి అనమాట. సో వాటిని ట్రై చేస్తే ఈజీగా ఓపెన్ చేయగలుగుతారు. సో అందుకనేసి ఎప్పుడు కూడా మీరు ఇచ్చే పాస్వర్డ్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అంటే పక్క వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి కూడా ఆస్కారం తక్కువగా ఉండాలన్నమాట. అటువంటి పాస్వర్డ్స్ చూసారు కదా. సో ఈ విధంగా మీరు ప్రికాషన్స్ కానీ తీసుకుంటే ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో మీరు చూసినప్పుడు కూడా ఇటువంటి Frauds ని వాటికి మనం బలవకుండా మన అమౌంట్ లూజ్ అవ్వకుండా ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. Please like this video, share this video, so that అందరికీ తెలుస్తుంది ఇటువంటివి ఇన్స్టాగ్రామ్ లో కూడా జరుగుతుంది అని చెప్పేసి అందరూ జాగ్రత్తగా ఉంటారు. Thank you for watching.